పల్నాడు జిల్లా రెంట చింతల మండలంలోని గిరిజన బాలుర పాఠశాల నందు కార్గిల్ విజయ్ దివాస్ ఇరవై ఐదు విజయోత్సవం కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు పుల్లారెడ్డి కాంగ్రెస్ సీనియర్ నాయకులు కోటయ్య కన్నగంటి హనుమంతు ఫౌండేషన్ అధ్యక్షుడు నారాయణపురం శ్రీనివాస్ లూర్దు మర్రెడ్డి మరియు ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు

<laughs> <आगागा। laughs> <laughs> आप <laughs> <laughs> <आए भाएंगा। laughs>